జరాగురే జరాగురే. గౌరవనీయులు, నేను ఎవరి దగ్గర ఉండి మాట్లాడుతున్నాను చెప్పరి. గౌరవనీయులు ప్రజానాయకుడు, గౌరవనీయులు ప్రజానాయకుడు, ప్రజాపాలకుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు revanth reddy గారికి, మన మంత్రి వర్యులు మన నల్లగొండ పోరుబిడ్డ ఏమని చెప్పురా, గౌరవనీయులు komatireddy venkat reddy గారికి, జరాగురి మరొకసారి మన పెళ్లి కొడుకు వారు చెప్పురా, chamala kiran kumar reddy గారు. ఏమో వాళ్ళ తల్లిదండ్రులు గొప్ప పేరు పెట్టిరా, కిరణం అంటే కిరణం వెళ్తేనే, అవునా కాదా? గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు అంటేనే రాజాసనం, అవునా? గౌరవనీయులు నా సహచర ఎమ్మెల్యేలందరికీ, జిల్లా పార్టీ అధ్యక్షులకు, గ్రామాల నుంచి కదలి వచ్చిన నా కాంగ్రెస్ అన్నదమ్ములకు, యుద్ధ వీరులు కమ్యూనిస్టులకు, అక్కజెల్లెలకు, అన్నదమ్ములకు అందరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఏందే అయితే ఒక మాట, నల్లగొండ చరిత్ర, నల్లగొండకు చరిత్ర ఉంది. 1952లో ఎన్నికలు జరిగినాడు మన రావినారాయణ రెడ్డి గారికి జవహర్లాల్ నెహ్రూ కంటే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఓట్లకు వస్తే ఆనాడు మొట్టమొదటి పార్లమెంటుకు జవహర్లాల్ నెహ్రూ గారు రావినారాయణ రెడ్డితోని పార్లమెంటు భవనాన్ని ఆవిష్కరించిన సంగతి ఇవాళ మీకు చెప్తా ఉన్నాను. అంత గొప్ప చరిత్ర కలిగిన నల్లగొండ జిల్లా. అందుకోసమని ఇవాళ మనం ఇలా bjp వస్తున్నారు. bjp ఏమొస్తున్నారు? నా బియ్యం నీకు, నీ బియ్యం నాకు, నీ బియ్యం నాకు, నా బియ్యం నాకు, గట్లయితే ఓట్లు పడతావా? ఇవాళ బీఆర్ఎస్ ఉండు పాప గోవింద మంగళం, బిడ్డ ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, సెంచలు పట్టిండు, చల్ల చెదరైపోను, చిల్లర బర్రైంది. ఇక ఆడుందా మందుల సమయం వాళ్ళకి లేకు ఉంటుంది. ఇంకా నికారసర ఉద్యోగం కాడ వెళ్ళకు ఉంటుందా? బీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ లేదు, bjp అయినా బియ్యం లేవు, అటుకు లేవు, ఏది లేదు. రస్తా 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 సరాసరిగా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఈ రస్తలో అడ్డ ఎవరు రాలేదు. మన కోడరేస్తే ఆ కోట సక్కెళ్ళిపోయింది. అందుకోసం మిత్రులారా, మన chamala kiran kumar గారిని ఎంత మేయాడుతో చెప్పరు, ఎంత మేయాడుతోని పొల్లు పొల్లు నద్రాతు అని అమ్మ కానీ పొల్లు పొల్లు నద్రాతు వేల లక్షలాది మెజార్టీ ఇచ్చి అన్నదమ్ములారా, నేను ఇవాళ 23 రోజుల ఎమ్మెల్యే అయినా మన ముఖ్యమంత్రి గారు ఎడబడతాయని నా పేరు చెప్తాడు, ఆయన కట్టు చల్ల కూడా దాన పెడదు. నేను ఇంకో ముఖ్యమంత్రి గారిని నేను మనం చేస్తున్నా, నా తుంగతుర్తి నియోజకవర్గాన్ని వెనకబడేసిండ్రు, మీరు దండ పెడితే జర ముందు పడేయాలని మనం చేస్తా.
ఎందుకంటే దొంగ దొరబడతా నిండా. అందుకోసమనే మా ఆగమైంది. bhuvanagiri కిల్లా సాక్షి చెప్తా ఉన్నా, ఢిల్లీ కోటలో మే 13 తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 14వ వరుస సంఖ్యలో bhuvanagiri ఉన్నది. 13 దాటితే 14, అవునా? 13 దాటితే 14. ఆ 14వ సీట్ల మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కూర్చోబడతా ఉన్నాడు. అది అది సోదరుడు ఎవరు? అన్నదమ్ములు వెంకరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు. వారికి తోడుగా మన రాజ్యాధినేత, తెలంగాణ రాజ్యాధినేత మన revanth reddy గారు. ఇలా ఎవరు అంటారు చెప్తాను, కూలిపోయింది కూలిపోయింది. ఎవడా కూలిపోయేది? తొక్కుడు దొరికితే కష్టం వెళ్తుంది, కూలిపోతుంది. అదే ఎవడో ముట్టమని దమ్ముంటే. అందుకోసమని మిత్రులారా, కిరణ్ కుమార్ రెడ్డి గారిని నిండుగా నిట్టారుగా నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే బ్రహ్మాండ మెజార్టీతోని నేనేం చేసినా తుంగతుర్తిలో 51 మెజార్టీ ఇచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కలిసి పనిచేస్తాం, 75 నుంచి 1,00,000 మెజార్టీ ఇవ్వాలి. ఏ లేబరే చేతులారే, అవునా కదా? అందుకోసమని నాకు ఈ అవకాశం ఇచ్చిన bhuvanagiri శాసనసభ్యులు అన్న అనిల్, ఏమన్నా నీకు అనిల్ కుమార్ రెడ్డి గారికి, అనిల్ కుమార్ రెడ్డి గారికి, నాకు అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు వెంకరెడ్డి గారికి, అందరికి కూడా, మీకు వచ్చిన మీ అందరికీ, మీకే చెప్పాలి మన వాళ్ళు కొట్లాడు ఓట్లు వచ్చిన వాళ్ళు. అందుకోసమనే రేపు 13 తారీఖు నాడు నిద్రపోకుండా బ్రహ్మణాన్ని మెజార్టీ ఇచ్చి మనం revanth reddy గారి కానుక ఇయ్యాలి. bhuvanagiri గడ్డరాజ్యం మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you. జై కాంగ్రెస్. అందరి చేతులు ఇవ్వడాలి సుమా. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, వెంకరెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, chamala kiran kumar reddy చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.